ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇక్కడ మనం రాజసూయ యాగానికి నకులుడిని పంపి భీష్మాదులందరినీ వచ్చేటట్టుగా చేసి వాళ్ళకి ఉచితాసనం ఇచ్చి వాళ్ళకి నమస్కరించి ధర్మరాజు అన్నాడు, నేను రాజసూయం చేస్తున్నానని మీరు అనుకోకండి, మీ అందరి అనుగ్రహం నా చేత రాజసూయం చేయిస్తోంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ యాగ నిర్వహణ నా చేత చేయించి నన్ను కృతకృత్యుణ్ణి చెయ్యండి అని వాళ్ళకి పెద్దరికం ఇచ్చాడు. పెద్దరికం ఇచ్చి ఎవరెవరు ఏ కార్యాలను చేస్తూ ఉండాలో చూస్తూ ఉండాలో చెప్పాడు. ధర్మరాజు భీష్మునికి ద్రోణునికి అధికారం ఇచ్చాడు. ఇది పెద్దరికం అంటే. మహాభారతాన్ని చూసి నేర్చుకోవలసింది ఇది కూడా ఉంది. భీష్మ ద్రోణులకు ఈ పనులు చెయ్యండి అని చెప్పలేదు. కార్యకార్యముల యందు ఆజ్ఞ చేసే అధికారాన్ని ఇచ్చాడు. ఇంటికి పెద్దవాడు వంశ పెద్ద అయినటువంటి తాతగారైనటువంటి భీష్మాచార్యుల వారు తన కుటుంబమునందు పెద్దవాడైన భీష్మునికి ఆ అధికారం ఇచ్చాడు. గురువైన ద్రోణుడికి అదే అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు కాబట్టి ఎవరెవరు ఏ పనులను ఎలా చేయాలి అన్నది మీరు చూసుకోండి, మీరు పెద్దరికం ఇస్తున్నాను అని చెప్పాడు. ఇక దానమునందు తాను ఎవరికి ఏది దానం చేయాలి, ఎంత దానం చేయాలి, ఎవరి అర్హత ఎంత అని నిర్ణయించే అధికారం కృష్ణాచార్యుల వారికి ఇచ్చారు, కృపాచార్యుల వారికి ఇచ్చాడు. అపాత్రునకు దానం వెళ్ళకూడదు. పాత్రత అపాత్రత నిర్ణయించగలిగిన వాడు గురువు కాబట్టి ఆ పని కృపాచార్యుల వారికి ఇచ్చాడు. ఎవరికి ఎంత దానం చేయాలో మీరు చెప్పండి, వారికి అంత దానం చేస్తాను అని కృపాచార్యుల వారితో చెప్పాడు. పదార్థ వినియోగం చేసే పనిని విదురుడికి ఇచ్చాడు. విదురుడు మహాధర్మాత్ముడు, నీతి విశారదుడు కాబట్టి యజ్ఞం జరిగేటప్పుడు ఏ పదార్థం ఎంత వెయ్యాలో అంత వెయ్యాలి. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి పదార్థాన్ని మారుస్తారు. ఒక యాగం చేసేటప్పుడు యాగ సంకల్పానికి యాగం జరిగే రోజుకి మధ్యలో ఆ యజ్ఞకర్త శత్రువుల బాధను ఎదుర్కొంటూ ఉంటే అప్పుడు ఆ యాగంలో వాడే పదార్థంలో ఒక ప్రత్యేక పదార్థాన్ని కలిపి ఆ పదార్థంతో యాగం చేస్తారు. అప్పుడు శత్రువులు పడిపోతారు, శత్రువులు బలహీనమైపోతారు, వాళ్ళు ఇక విజయం సాధించలేరు. అటువంటి పదార్థాన్ని ఒకదానిని యజ్ఞంలో వాడతారు. అది నీతిశాస్త్ర విశారదుడైన విదురుడికి తెలుసు. ఆయన ధర్మబుద్ధి కలిగినవాడు, ధర్మాధర్మములు తెలిసి ఉన్నవాడు తప్ప పదార్థం వినియోగం చేయడానికి అధికారి కాదు. అందుకని విదురుడికి ఆ అధికారం ఇచ్చాడు. కానుకలు వస్తాయి. ఇక్కడ ధర్మరాజు గారి రాజకీయ వ్యూహ రచన నిపుణత తెలుస్తోంది చూడండి. సమస్త భూమండలం నుండి అనేక మంది రాజులు వస్తారు. అలా వచ్చిన రాజులు ఎన్నో కానుకలు తెస్తారు. అవి సామాన్యమైన కానుకలు కావు. వజ్ర వైఢూర్యాలని, రత్నాలని రాసులుగా తెస్తారు. ఇవి పుచ్చుకోవడానికి ఒక అధికారి ఉండాలి. నిమిషానికి ఒకరు పుచ్చుకున్నారంటే వాటిలో కొన్ని పక్క నుంచి జారిపోతాయి. అందుకని ఎవరో ఒకరు ప్రత్యేకంగా అవి పుచ్చుకోవడానికి అక్కడ ఉండాలి. ఉండి అతను ఇవన్నీ పుచ్చుకుని ఎవరెవరు ఏం తెచ్చారో వాటన్నిటినీ పుచ్చుకుని జాగ్రత్తగా కోశాగారానికి చేర్చగలిగిన వాడై ఉండాలి. ధర్మరాజు గారు గొప్ప వ్యూహరచనా నిపుణుడండి. ఆయన తెలివి తక్కువ వాడేమీ కాదు. అందుకే తిక్కన గారు ధర్మరాజు గారిని మెత్తని పులి అన్నారు. రాజకీయంలో మహా తెలివైనవాడు. అందుకే ఆ పదవిని దుర్యోధనుడికి ఇచ్చాడు. ఎందుకంటే దుర్యోధనుడు ఎప్పుడూ ఏదో దానికి ఏడుస్తూ ఉంటాడు. అందరూ పట్టుకుని వచ్చి ఇస్తుంటే, కోశాగారం నిండిపోతుంటే, ధర్మరాజు గారిని సార్వభౌముడిగా పేర్కొంటూ వంగి వంగి నమస్కరించి ఆయనకి కానుకలు ఇస్తుంటే ఇది చూసి దుర్యోధనుడు లోలోపల కుమిలిపోతూ ఉంటాడు. కానీ దుర్యోధనుడి తప్పు ఎక్కడ ఉంది అంటే, పెద్దవాళ్ళందరికీ పదవులు ఇచ్చారు కదా అని తనకి అక్కడ ఒక పదవి ఇచ్చినందుకు ఆ పదవిని తీసుకునేందుకు వెంటనే ఇష్టపడి వచ్చిన కానుకలను తప్పకుండా పుచ్చుకుని జాగ్రత్త పడతాను అన్నాడు. కానుకలను పుచ్చుకోవడం మొదలుపెట్టాక అతనిలో బాధ మొదలైంది. ఈ పళ్ళాల నిండా ఈ వజ్రాలేమిటి, ఈ రత్నాలేమిటి, ఈ వైఢూర్యాలేమిటి, ఈ రాసులేమిటి, ఈ బంగారం ఏమిటి, ఈ ధన కనక వస్తువాహనాలేమిటి అనుకుంటూ ఆ వచ్చిన వస్తువులన్నింటినీ కోశాగారానికి పంపిస్తున్నాడు. ధర్మరాజుకి ఇంత సంపద, ఇన్ని కానుకల, ఇంతమంది శిరస్సు వంచి నమస్కరించడమా, ఇంత వైభవమా అని మిక్కిలి అసూయపడ్డాడు. అతని కడుపు మండిపోయింది. ఈ రాజసూయ యాగంలో దుర్యోధనుడు ఈ పదవి నిర్వహించడమే కురుక్షేత్ర సంగ్రామానికి బీజమయ్యింది. చూడండి, ఎన్ని చోట్ల నుంచి ఎన్ని రకాలుగా వాళ్ళు బాధలు పడినందువల్ల ఎంతలా బీజం నాటుకుంటూ పోతోందో చూడండి. ధర్మరాజు దుశ్శాసనుని పిలిచి, నీవు భక్ష్యభోజ్యాది ఆహారం అందరికీ పెట్టించు అన్నాడు. దుశ్శాసనుడి శీలంలో ఒక పెద్ద బలహీనత ఉంది. అతనికి యుక్తాయుక్త విచక్షణ ఏమీ ఉండదు. అతనికి సర్వకాలముల యందు అన్నగారైన దుర్యోధనుడే అధికారి. అన్నయ్య ఏం చెప్తే అది చేసేస్తాడు. అందుకే ధర్మరాజు గారు అతన్ని తీసుకువెళ్ళి భక్ష్యభోజ్యములను భోజనములు పెట్టే చోట పెట్టాడు. ఎన్ని వండించాడో ఎన్ని పెట్టాడో అని వీడు చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటాడు కదండి. ఇతను వండించినది వండించి పదార్థాలు పెడుతూ ఉండగా చూస్తూ ఉన్నాడనుకోండి, ఏ బాబోయ్ ఎంతెంత వంటలో, ఎంతెంత పిండి పదార్థాలో, ఎంతెంత పాయసాలో అనుకుని వాటన్నిటినీ చూసి ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ దుర్యోధనుడు ఎన్ని కానుకలు వచ్చాయో అని ఏడుస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళాక ఇద్దరూ కూర్చుని ఏడవడానికి, ఇద్దరూ మాట్లాడుకోవడానికి సరిపోతుంది. ఈ విధంగా దుర్యోధన దుశ్శాసనులకు ఈ రెండు పదవులు కట్టబెట్టాడు. ఇప్పుడు ధర్మరాజు చక్కగా యాగశాల ప్రవేశం చేస్తున్నాడు. యాగశాల ప్రవేశం చాలా అందంగా ఉంటుందండి. యాగశాల ప్రవేశం చేస్తూ చక్కగా యజ్ఞదీక్షా స్వీకారం చేశాడు. దీక్ష అన్నమాట దేనికి వస్తుంది అంటే, ఒక్క యజ్ఞం చేస్తేనే దీక్ష. యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞం చేసేవాడే దీక్ష పట్టాలని లేదు. యజమానిగా ఒకడు యజ్ఞం చేస్తుంటే యజమాని తమ్ముళ్ళందరూ కూడా ఆ దీక్షలోనికే వస్తారు. వాళ్ళు కూడా దీక్షితులు అవుతారు. ఈ యజ్ఞం నందు పాల్గొంటున్న వాళ్ళందరూ దీక్ష తీసుకుంటారు. ఇది ఈశ్వరానుగ్రహానికి హేతువు. వాళ్ళందరూ దీక్షా స్వీకారాన్ని చేసి ఈ దీక్షితులైన వారందరూ యాగశాల ప్రవేశం చేస్తారు. యాగశాల ప్రవేశం చేస్తుంటే ఋత్విక్కులందరూ గట్టిగా వేదం చదువుతూ ఉంటే ఒక పక్క వేదమంత్రముల ఘోష, ఒక పక్క చక్కగా కొంతమంది బ్రాహ్మణులు పెద్దలు అందరూ కలిసి ఆశీర్వచనం చేస్తుంటే అనేకమైన మంగళవాయిద్యములు మ్రోగుతూ ఉంటే, ఆ మంగళవాయిద్యముల ఘోష పైకి వినపడుతూ ఉంటే, అక్కడ ఎవరైనా ఏదైనా పిచ్చి మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలు అక్కడ వినపడకుండా ఉంటాయి ఈ మంగళవాద్యాల వల్ల. అందుకే చూడండి, శుభముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు, తాళి కట్టేటప్పుడు, తలంబ్రాలు పోసుకునేటప్పుడు, కన్యాదానం చేసేటప్పుడు గట్టిమేళం గట్టిమేళం అంటూ ఉంటాడు పెళ్ళిళ్ళలో, మీరు వినే ఉంటారు. ఎందుకంటే అటువంటి సమయంలో ఎవరైనా అనకూడని మాటలు మాట్లాడుతున్నా చూడండి, మన వాళ్ళకి అందరికీ కూడా ఒక నమ్మకం ఏంటంటే, ఏదైనా తుమ్మొచ్చిందంటే ఆ పని అక్కడ ఆగిపోతుంది, కొత్తగా పని చేసేటప్పుడు ఎవరు తుమ్మకూడదు, బయటికి వెళ్ళేటప్పుడు తుమ్మకూడదు అంటూ ఉంటారు. ఆ తుమ్ములు అవి ఏమైనా వగైరాలు వచ్చినా ఈ మంగళవాయిద్యాల్లో వినపడకుండా ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఎవరైనా బాధపడేటట్టుగా చెడు మాటలు కానీ మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మాటలు వినకుండా ఉండడం కోసం మంగళవాద్యాలు మ్రోగిస్తూ ఉంటారు. అంటే ఇంకా మాట్లాడకు, ఇక్కడ శుభం జరుగుతోంది, నువ్వు అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు అనేటట్టుగా అక్కడ వేదమంత్రాలు చదువుతూ ఇంత గొప్పగా ఆశీర్వచనం చేస్తూ అంత గట్టిగా మంగళవాద్యం చేస్తూ యాగం చేసే వాళ్ళందరూ దీక్షితులై యాగ సంభారాలను చేతపట్టుకుని భగవన్నామాన్ని చెబుతూ తన వారందరితో కలిసి, జ్ఞాతులందరితో కలిసి, దుర్యోధనాదులతో కూడా కలిసి ధర్మరాజు గారు యాగశాల ప్రవేశం చేశారు. యాగశాలకు ఆ గొప్పతనం రావడానికి కారణం అక్కడకు దేవతలు వచ్చి కూర్చుంటారు. అది దేవతలు కూర్చునే భూమి. హవిస్సు పుచ్చుకోవడానికి ముందు దేవతలందరూ వచ్చి కూర్చుంటారు. దేవతలు కూర్చున్న భూమి సుసంపన్నమైనటువంటి భూమి కదండి. దానిని గోమయం చేత అలికి సిద్ధం చేస్తారు. యజ్ఞదీక్షితుడైన వాడు దురద వేస్తే గోళ్లతో గోక్కోకూడదు, దుప్పి కొమ్మను జేబులో పెట్టుకోవాలి. దురద వేస్తే దుప్పి కొమ్ముని తీసి గోక్కుంటారు. అలా యజ్ఞదీక్షితుడై అలా మంగళధ్వనితో ధర్మరాజు గారు యాగశాల ప్రవేశం చేశాడు. ఋత్విక్కులందరినీ వరించాడు. మూర్తీభవించిన అనంత వేదముల వంటి వారైన పైలధౌమ్యుల ఋగ్వేద మంత్రాన్ని నిర్వహించే ఋత్విక్కులుగా అక్కడ ఉన్నారు. అసలు వారి దర్శనం చాలండి, వాళ్ళ పేర్లు వినడం చాలు. యాజ్ఞవల్కుడు యజుర్వేద మంత్రాన్ని నడిపే ఆధ్వర్యుడిగా, వేదవ్యాసుడు ప్రధాన ఋత్విక్కైన బ్రహ్మగాను ఉన్నాడు. ఏ వేదవ్యాసుడు మహాభారత రచన చేశాడో ఆ వేదవ్యాసుడే ఈ యజ్ఞానికి బ్రహ్మగా ఉన్నాడు. బ్రహ్మగా అంటే బ్రహ్మగారు అంటే ఏంటో తెలుసా అండి? కేవలం చతుర్ముఖ బ్రహ్మగారు దేవుడైనటువంటి ఆయన అని కాదు. ఇక్కడ బ్రహ్మగారు అంటే మనకి మన పురోహితుడు మనకి పెళ్లి చేసేటప్పుడు బ్రహ్మగారుగా ఉంటాడు. ఒక పెళ్లి చేసేటప్పుడు కానీ, ఒక హోమం చేసేటప్పుడు కానీ, ఒక యాగం చేసేటప్పుడు కానీ ఆయన దగ్గర ఉండి ఏ రకంగా ఎలా చేయాలి, దానిని పూర్తి చేయడం ఎలాగా, దానిని అందంగా చేయించడం ఎలాగా అనేది చెబుతూ ఉంటాడు, వీళ్ళు చేస్తూ ఉంటారు. అంతే కదండి. బ్రహ్మగారి పని ఏంటండి? చక్కటి మనుషుల్ని, అంటే అన్ని విధాలా బుద్ధిమంతుల్ని, మంచి జ్ఞానం ఉన్న వాళ్ళనే ఆయన తయారు చేస్తూ ఉంటాడు. కానీ పూర్వజన్మలో చేసుకున్నటివి పాపాలను బట్టి ఆయన జ్ఞానాన్ని తీసేయడమా ఏమిటా అన్నది కూడా చేస్తూ ఉంటాడు. అలాగే వేదం ఒక శుభకార్యం జరిగేటప్పుడు అక్కడ కూర్చున్న వాళ్ళు దాన్ని ఎంత అందంగా చెయ్యాలి, ఎంత జ్ఞానం ప్రసాదించేటట్టుగా చెయ్యాలి అనేది చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళని అక్కడ బ్రహ్మగారు అంటారు. ఆ బ్రహ్మగా వచ్చినది వేదవ్యాసుడే. అందుకే మహాభారతం ఇతిహాసము. వేదవ్యాసుడిది మహాభారతంలో ఒక పాత్ర కాదు. పాత్ర అంటే అది కల్పింపబడింది అని అర్థం, అది కృతకమవుతుంది. మహాభారతం ఇతిహాసం అంటే ఇది ఇలాగే జరిగింది అని అర్థం. ఇతిహాసము, ఇతి ప్లస్ హాసము అంటే ఇది ఇలాగే జరిగింది కాబట్టి అలాగే రచించి అందులోని వ్యక్తుల్ని అలాగే అని ఆ వ్యాసుడు భారతాన్ని రచించాడు. కాబట్టి వ్యాసుణ్ణి పాత్ర అని అనకూడదు. వ్యాసుడు వ్యక్తి, భీముడు వ్యక్తి, ధర్మరాజు గారు వ్యక్తి. పాత్ర అని అంటే దానిని ఎవరో కల్పించి ఎవరో నాటకం వేసినట్లు అవుతుంది. ఇప్పుడు ఒక చూడండి, ఆటోబయోగ్రఫీ సినిమా అంటూ ఉంటారు, బయోగ్రఫీ మూవీస్ వస్తున్నాయండి అన్నాడు. ఈ మధ్యనే మనకి మహానటి సావిత్రి అని వచ్చింది అనుకోండి. మహానటి సావిత్రి వచ్చి అక్కడ చెయ్యలేదు, అలాగ ఇంకొక ఆవిడ సావిత్రిలా నటించి ఆవిడ జీవితం యొక్క కథనంతటిని మనకు చూపించింది. అంటే ఆ పాత్ర పోషించింది. అది అక్కడికి ఇక్కడికి తేడా. కానీ భారతంలో వ్యాసుడు, భీముడు, ధర్మరాజు గారు, మిగిలిన వాళ్ళందరూ కూడా వ్యక్తులే, అక్కడ నిజంగా ఉన్నారు వాళ్ళు. దానిని ఎవరో కల్పించి రాసింది కాదు. కాబట్టి భారతం యథార్థంగా జరిగింది. కాబట్టి వేదవ్యాసుడు కూడా అందులో ఉన్న వ్యక్తి. కాబట్టి వేదవ్యాసుడు ప్రధాన ఋత్విక్కైన బ్రహ్మగా ఉన్నాడు. వీళ్ళందరికీ వేద విభాగాన్ని చేసి ఆయనే వేదాన్ని ఇచ్చాడు. సుసాముడు సామవేద మంత్రాన్ని నడప ఋత్విక్కులుగా ఈ నలుగురు పుత్ర శిష్య సమూహములు, మైత్రావరుణుడు, ఆచ్ఛావాకుడు మొదలైన వారు సహాయ ఋత్విక్కులుగా, నారదాది బ్రహ్మర్షులు సదస్యులుగా, అంటే వచ్చి కూర్చుని చూసి కేవలం చూసేవాళ్ళు అనమాట. భీష్మాది రాజర్షులు సహాయులుగా ఉన్నారు. భీష్మాది రాజర్షులు యాగ నిర్వహణకు సహాయం చేస్తున్నారు. అన్ని విధాలా సమగ్రమై 6 వేదాంగాలైన శిక్షా వ్యాకరణాదులతో నిండినదై సంపూర్ణమైన దక్షిణలతో కూడినదై ఉంది. అక్కడ యజ్ఞం చేసేటప్పుడు దక్షిణ ఇవ్వడంలో వెనక్కి తీయకూడదు. ఎక్కడ సుసంపమైన దక్షిణతో యజ్ఞం జరుగుతూ ఉంటుందో ఆ యజ్ఞం పురుష రూపాన్ని ధరించి వెళ్ళి ఇంద్రసభలో నిలబడుతుంది. కాబట్టి సంపూర్ణ దక్షిణలతో కూడినదై ధనధాన్య సమేతమై జగన్నాథుడైన శ్రీకృష్ణుడిచే రక్షించమైన సర్వప్రజలకు ఆనందకరమైన ఆ యాగం ప్రారంభమైంది. కాబట్టి ఇక్కడ దక్షిణ సంపూర్ణంగా ఇవ్వాలి అన్నది మనం కూడా ఒక్కసారి తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనం ఇళ్లల్లో వ్రతాలు, పూజలు, నోములు అన్నీ చేయిస్తూ ఉంటాం. బ్రాహ్మణుని తీసుకొస్తాం, ఆ బ్రహ్మగారు ఇదే అది అని చెప్తారు. అక్కడ అంతవరకు ఆ పువ్వులు ఎక్కడి నుంచో తెప్పించి, తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఎన్నో రకాల వంట పదార్థాలు చేసి తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ గుర్తుగా మేము ఇలా ఫలానా యాగం ఫలానా వ్రతం చేసుకున్నప్పుడు మీకు లేకపోతే పలానా పెళ్లి చేసిన మా అమ్మాయి పెళ్లి చేసినందుకు మీకు గుర్తుగా ఈ కానుకనిస్తున్నాము అని రిటర్న్ గిఫ్ట్ కింద కూడా ఇచ్చేస్తూ ఉంటారు. ఇంత చేసిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసానండి, బ్రాహ్మణుల దగ్గరికి వచ్చేసరికి ఏమండి ఎంతసేపు అండి టకటకలాడించేశారు పెళ్ళంతాను, అంత అడుగుతారండి, తీసుకుని ఈసారికి సరిపెట్టేసుకోండి అంటూ ఉంటారు. అక్కడికి వచ్చేసరికి దక్షిణ ఇవ్వాలి అనేసరికి చాలా ఆలోచించేసి చాలా బాధపడిపోయి చాలా గీసి గీసి ఇస్తూ ఉంటారు. అలా చేసిన దానివల్ల అక్కడ యజ్ఞం సుసంపన్నంగా ఉండదు. కాబట్టి ఆ సుసంపన్నమైన యజ్ఞం జరిగింది ఎక్కడవుతుందో అక్కడ ఉన్నటువంటి పురుష రూపం వెళ్ళి ఇంద్రసభలో నిలబడుతుంది. అంటే మామూలుగా ఈ రకంగా చేస్తే అక్కడికి ఇంద్రసభలోకి వెళ్ళి యజ్ఞం నిలబడదు, అంటే దానివల్ల ఐశ్వర్యం ఏమీ రాదు. మనం చేసిన నోము కానీ వ్రతం కానీ ఏది కూడా ఫలించదు. ఎప్పుడు పూజ చేయించిన బ్రహ్మగారికి 10 రూపాయలు అంటే రూపాయి ఇచ్చి సరిపెట్టేసుకోండి అన్నప్పుడు. కాబట్టి ఆయన ఎంత అడిగితే కుదిరితే ఓ 100 ఎక్కువ వేసి ఇవ్వడమే మంచిది. వాళ్ళు సంతోషిస్తేనే మనం చేసినటువంటి ఈ వ్రతాలు పూజలు కూడా ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఇప్పుడు జగన్నాథుడైన శ్రీకృష్ణునిచే రక్షితమై సర్వప్రజలకు ఆనందకారకమై ఆ యాగం ప్రారంభమైంది. యాగం జరుగుతూ ఉంటే ఆనాడు శ్రీరామాయణంలో దశరథ మహారాజు గారు పుత్రకామిష్టి చేస్తున్నప్పుడు, అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు సరయూ నది ఒడ్డున వేసిన పెద్ద పెద్ద పందిళ్లలో కొన్ని వేల మంది ఎక్కడ చూసినా రెండే మాటలు మాట్లాడుతున్నారట. ఏంటో తెలుసా అండి, మనం రామాయణంలో తెలుసుకున్నాం కదండి, ఆయన పుత్రకామేష్టి చేసేటప్పుడు బాబోయ్ ఇంక వద్దు చాలు అని బ్రేవుమని తేంచడాలు బయటికి తేనుస్తూ బయటకు వచ్చేసేవారట. అలాగే ఇక్కడ కొన్ని లక్షల మంది వస్తూ ఉండేవారు, తింటూ ఉండేవారు, వెడుతూ ఉండేవారు. అన్నసాలంతా ధాన్యంతో, పప్పులతో, నేతితో, నూనెతో నిండిపోయి ఉందని మంత్రులు వచ్చి చెప్పారు. ఎన్ని లక్షల మంది తిన్నా పర్వాలేదు, కోశాగారం అంతా ధనకనక వస్తువులతో నిండిపోయింది. నాలుగు దిక్కులకు వెళ్ళి తమ్ముళ్ళు ఇంత ఐశ్వర్యాన్ని తీసుకువచ్చారు, ఇంతమందికి భోజనాన్ని తయారు చేస్తున్నారు, వడ్డిస్తున్నారు, వాళ్ళందరూ సంతోషంగా తింటున్నారు. ఒక పక్క భోజనాలు అవుతున్న కోలాహలం, వాళ్ళందరూ మిక్కిలి సంతోషాన్ని పొందుతున్నారు. అక్కడ జరుగుతున్న యాగాన్ని చూడడానికి పెద్దలైన నారదుడు మొదలైన దేవర్షులు వచ్చారు. భీష్మాచార్యుడు వంటి రాజర్షి మహానుభావుడు, ఆయనే ధనస్సు పట్టుకుంటే ఆయనను ఎవరు ఆపగలరండి? అటువంటి భీష్మాచార్యులు వారు పెద్దవాడై సహాయకుడై కూర్చుని ఉన్నాడు. గురువులైన ద్రోణుడు, కృపాచార్యులు కూర్చుని ఉన్నారు. మహానుభావుడైన వేదవ్యాసుడు బ్రహ్మస్థానంలో కూర్చుని ఉన్నాడు. సుశిక్షితుడై పరమభక్తితో యాగం చేయడానికి ధర్మరాజు గారు తన తమ్ములతో జ్ఞాతులతో కలిసి యజ్ఞదీక్ష తీసుకుని యాగం చేస్తున్నాడు. ఆ యాగం ఎంతో ఆనందంగా జరిగింది. అలా జరుగుతూ ఉంటే వైశంపాయనుడు మహానుభావుడండి జనమేజయుడికి చెప్తున్నాడు ఈ భారత కథని కదండి.
కాబట్టి అలా జరుగుతూ ఉంటే అక్కడ హోమకుండంలో పొగ లేకుండా అగ్ని ప్రజ్వరిల్లుతుంటే వేదవ్యాసుడి వంటి మహర్షులు, పైలుడు మొదలైన వేదవేత్తలందరూ కూర్చుని సుస్వరంతో వేదమంత్రములు చెబుతూ స్వాహాకారంతో పిలుస్తూ ఉంటే, ఒక్కొక్క దేవత వచ్చి చెయ్యి చాపుతూ ఉంటే, అగ్నిలోకి హవస్సు, నెయ్యి, సమిధులు వేస్తూ ఉంటే వాటిని పుచ్చుకుని దేవతలందరూ సంతోషంగా వెళ్ళిపోతున్నారు. ఇంత గొప్ప మంత్రాలు స్వాహాకారంతో చెవులలోకి వినపడుతూ ఉంటే దేవతలందరూ అలా ప్రసన్నులైతే, ఒక పక్క వచ్చిన బ్రాహ్మణులందరికీ కృపాచార్యుల వారు వారి వారి శక్తిని బట్టి ఎంతెంత దానం చేయవచ్చని నిర్ణయం చేశారో దానికి కొన్ని రెట్లు దానం ధర్మరాజు గారు చేస్తూ ఉంటే, మహానుభావుడు ధర్మరాజు గారు ఏమి రాజసూయం చేశాడయ్యా, రాజసూయ యాగం చేశాడయ్యా, వచ్చినందుకు మంచి దక్షిణ దక్కిందని బ్రాహ్మణులందరూ సంతోషపడిపోయి దక్షిణ పట్టుకుని బయలుదేరుతున్నారు. కొన్ని లక్షల మంది రాజులు డాంబికంగా వాళ్ళ వాళ్ళ వేషాలను ధరించి మెడలో హారాలు వేసుకుని వచ్చారు. వాళ్ళందరినీ ప్రీతి పురస్కారంగా తగిన సత్కారం చేసి పంపిస్తున్నాడు. ఇంతమంది రాజులు కూర్చుని ఉంటే వాళ్ళ రథాలు, వాళ్ళ ఏనుగులు, వాళ్ళ గుర్రాలు, వాళ్ళ సైనికులు వీళ్ళందరూ కూడా భోజనాలు చేసి సంతోషంగా నిలబడి ఉన్నారు. ఈ ప్రదేశం అంతా ఏనుగుల గీంకారాలతోనూ ఒక పక్క గుర్రములు చేసే సకిలింపులతోటి ప్రతిధ్వనిస్తోంది. సైనికులు తమను తమ రాజుగారు తీసుకువచ్చినందుకు తాము మిక్కిలి అదృష్టవంతులమని సంతోషపడిపోతుంటే ఎక్కడ చూసినా ఎదురుగుండా ఇన్ని లక్షల మంది రాజులతో ఆ ప్రాంగణం నిండిపోయింది. ఆ రాజులకు సత్కారం జరుగుతోంది. ఆ వచ్చిన సామాన్య జనులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ కోరికలు తీరేటట్టుగా కొంతమందికి బట్టలు పెడుతున్నారు, కొంతమందికి ఆభరణాలు ఇస్తున్నారు, కొంతమందికి వారు వృత్తి విద్య చేసుకోవడానికి వాళ్ళ సంభారాలను ఇస్తున్నారు. అక్కడికి వచ్చిన ప్రతివాడు ఏదో ఒక కానుకను పుచ్చుకుని ఆ కానుకను చూసుకుని ధర్మరాజు గారు ఎంత గొప్ప కానుక ఇచ్చాడురా అని పరమ సంతోషాన్ని పొందుతున్నాడు. ధనం ఉన్నందుకు దానిని దానం చెయ్యాలి, సుఖం అనుభవించాలి. ధర్మరాజు తనకు ఉన్నది కోశాగారంలో పెట్టుకుని దాచుకోలేదు, వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టేశాడు. ఋత్విక్కులకు ఇస్తున్నాడు, బ్రాహ్మణులకు ఇస్తున్నాడు, సామాన్య జనులకు ఇస్తున్నాడు, వచ్చిన రాజులకు ఇస్తున్నాడు. ఇంతమంది ఇన్ని రకాలుగా సత్కరిస్తుంటే ప్రజలందరూ మురిసిపోయి ఆ సంభారాలను పట్టుకుని వెళ్ళిపోతున్నారు. కృపాచార్యుల వారు చెప్పిన ప్రకారం దాన ధర్మాలు జరుగుతూ ఉంటే వాళ్ళందరూ పరమతృప్తితో అబ్బా ఎటువంటి యాగానికి వచ్చాం అని అనుకున్నారు. కనుచూపు మేర జనం, భోజనాలు చేసేవాళ్ళు, వస్తున్న వాళ్ళు, భోజనానికి వెడుతున్న వాళ్ళు, జంతువులకు గ్రాసం పెడుతున్నవారు, సత్కారం పొందుతున్న రాజులు, వెళ్ళి ధర్మరాజుకి నమస్కారం చేసేవాళ్ళు, కానుకలు ఇచ్చేవాళ్ళు, పుచ్చుకుంటున్న వాళ్ళు. ఈ రకంగా దుర్యోధనుడు, ఐదుగురు పాండవుల శ్రీకృష్ణ పరమాత్మ, భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, కృపాచార్యుల వారు, కర్ణుడు, అశ్వత్థామ మున్నగు వారు అక్కడ ఉండగా ఈ ప్రదేశం అంతా కన్నుల పండగగా ఉంది. గొప్ప తేజోమూర్తులైన వీరిని జనులందరూ మురిసిపోయి చూస్తుంటే ఏమ ధర్మచరితుడు, నడవడి అంతా కూడా ధర్మమే కదా, అంతటి మహానుభావుడు ఈ ధర్మరాజు అని, ధర్మతనయుడు సాక్షాత్తు యమధర్మరాజు గారి కొడుకు అని ధర్మరాజు గారిని పొగుడుతూ ఉన్నారు.
అన్నదమ్ముల ఐదుగురు ఒక చేతి 5 వేళలా ఉండగా ధర్మరాజు గారి నలుగురు తమ్ముళ్ళు నాలుగు దిక్కులకు వెళ్ళి తెచ్చి వాళ్ళ అన్నగారి పాదాల దగ్గర పెడితే ధర్మరాజు గారు సార్వభౌముడై యాగం చేస్తుంటే తమ్ములు నలుగురు చేతులు కట్టుకుని ధర్మనందుడిని వెనక ఇంత శక్తిమంతులై కూడా ఒక్క మాట తేడా లేకుండా అక్కడ నిలబడి ఉన్నారు. వీళ్ళని చూసిన జనులు అందరూ కూడా పొంగిపోయి పాండవుల వైభవాన్ని చెప్పుకున్నారు. భర్తతో కలిసి సతీ సహగమనం చెయ్యకుండా బ్రతికి కొడుకులను పెంచి పెద్ద చేసి ప్రయోజకులైన ఐదుగురు కొడుకుల వైభవాన్ని చూసి కుంతీదేవి మురిసిపోయి కళ్ళు ఒత్తుకుని, మీరు యమసభలో ఉన్నారని తెలిసి మిమ్మల్ని ఇంద్రసభకు పంపడానికి మీ కొడుకులు ఎటువంటి యాగం చేస్తున్నారో చూడండి అని పాండురాజు గారిని తలుచుకుంటూ అంది. అటువంటి సమర్థులైన కొడుకులను కన్నందుకు మురిసిపోయింది. అప్పుడు విదురుడు వచ్చి వాళ్ళ ధర్మాన్ని చూసి పరవశించిపోతూ, అమ్మా, నీ కన్న కడుపు పండింది అన్నాడు. బ్రహ్మాండంగా చెవులకు ఇంపుగా వింటే భారతం వినాలి అనేటట్టుగా ఆ యాగం జరిగిన విధానాన్ని కన్నులకు కట్టినట్టుగా మనమే ఆ యాగ మంటపంలో కూర్చున్నంత ఆనందంగా కలిగేటట్టుగా మహానుభావుడైనటువంటి వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతుంటే మనందరం కూడా విన్నాం. కాబట్టి అంత బ్రహ్మాండమైనటువంటి యాగాన్ని మనం చూసాం, కళ్ళతో కాకపోయినా చెవులతో చూసామని అనుకోవచ్చు కదండి. వింటూ చూసాం కాబట్టి మనం ఊహించుకోవచ్చు. కాబట్టి జనమేజయుడు ఏమనుకున్నాడు, మా వంశంలో మా తాతలు ఇటువంటి యాగం చేశారా అని నోరు తెరిచి పరమానందంతో వింటున్నారు. కాబట్టి అంత మహాయాగాన్ని మనం కూడా మన చెవుల ద్వారా చూసాము, విన్నాము, చూసాము. కాబట్టి అంత యాగం జరుగుతోంది కాబట్టి ఆ యాగం ఆ రకంగా పూర్తిగా జరిగిపోయిందా లేదా మధ్యలో ఎటువంటి ఆటంకమైనా కలిగిందా అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఇక్కడ అన్నగారు యాగం చేస్తుంటే వెనకాల మాట కూడా మాట్లాడకుండా, ఏ మాటకి ఎదురు చెప్పకుండా తమ్ముళ్ళందరూ వెనకాల నుంచున్నారు అన్నారు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అన్నగారు ఏదైనా ఒక శుభకార్యం ఏదైనా చేస్తుంటే వెనకాల తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళ వాళ్ళని చూసుకోవడంలో ఉంటారు, అది తప్పులేదు. కానీ తమ్ముళ్ళు అన్నవారు మాత్రం ఒకవేళ తమ్ముడింట్లో శుభకార్యం అనుకోండి, అన్నగారు కూడా అక్కడే దగ్గరగానే కూర్చుని ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయంలో ఎలా చెయ్యాలి అన్నది అన్నగారు తమ్ముడికి చెప్పడానికి, అన్నగారు శుభకార్యం చేస్తుంటే ఎప్పుడు ఏ సమయంలో ఏ పని చెబుతాడో అన్నగారు వెంటనే వెళ్ళి చేసి తీసుకురావాలి అన్న విషయంలో తమ్ముళ్ళు అక్కడే కూర్చుని ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించి మన ఇళ్లలో ఏ శుభకార్యాలైనా ఎంత పట్టింపులు మాట పట్టింపులు వచ్చి ఉన్నా అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, రక్త సంబంధికుల్ని తప్పకుండా పిలిపించుకుని ఇంత వైభవంగా ఈ రాజసూయ యాగం జరుగుతోంది, ఎంత జలా జరుగుతుందో మన ఇళ్లలో శుభకార్యాలు కూడా అంత చక్కగా జరగాలి అని అటువంటి శక్తిని ప్రసాదించమని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ.